ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నిన్ను ఎత్తుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా, అది ఎవరో తెలుసుకో. నా మీద నమ్మకం ఉంటే 2 నిమిషాలు విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూసావో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. ఇది నీకైన జీవితం, నీకు ఒక మంచి శుభకరమైన విజయం రాబోతుంది తల్లి. కైనది ఒకటి నీ దగ్గరికి చేరబోతుంది తల్లి. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసే ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలి అని నీ వద్దకు వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. అంతా సంతోషమేనమ్మా నీకు. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుందమ్మా. నీ కోరిక తీరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇంక ముగిసిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభం అయింది అని గుర్తించుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ని చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న జాబు ఖచ్చితంగా నీకు వస్తుంది. నువ్వు నా దగ్గర కోరుకున్న కోరికలన్నీ తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతంగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయింది అని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీకు నీ జీవితానికి ఒక మంచి మార్పును తీసుకువస్తాను తల్లి.
జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేను ఉండగా నీకు ఇంక భయమెందుకమ్మా? నేను నీతో లేను అని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణము కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకున్నావో, ఏ బంధం గురించి అయితే నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావో, బంధంలో మంచి మార్పు తేవాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావు. ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీవు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందు అడుగు వేయి తల్లి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి ఆ రోజులను గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలన్నిటినీ కూడా నేను నెరవేరుస్తాను అన్న మాట నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చొని ఏడుస్తూ దీనంగా, అమాయకత్వంగా, జాలిగా, దీనంగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుంది అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో బిడ్డ. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో. అంతా నేను చూసుకుంటాను తల్లి. ఓర్పుకి మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. శ్రద్ధా సబూరితో ఉండి చూడు. జీవితం చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏమి జరిగినా కూడా అది వారి మంచి కోసమే జరుగుతుంది.
వారి మంచి కోరే జరుగుతుంది అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడటం లేదు అన్న భావన నీలోంచి తీసేసే తల్లి. నేను ఉండగా వేరే ఒకరితో నీకు పని ఎందుకు చెప్పు తల్లి. బాబా ఉండగా ప్రతి భయము నీకు ఒక చిన్న బాధలానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి ప్రతి క్షణము మిమ్మల్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి. ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు ఒక బాధని కూడా దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మనం తరం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాటలు, పనులు ఇతరులని సంతోష పెట్టకపోయినా బాధపడే విధంగా ఉండకూడదు అని చెబుతున్నాను. నువ్వు అది ఆలోచించకుండా నీ మాటలతో, నీ చేష్టలతో ప్రతి వారిని కూడా బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటివారిని ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఇన్ని మాటలు ఎలా పడతావు చెప్పు? ఒకరితో ఎలా నిందించబడతావు చెప్పు? వాళ్ళు నిన్ను అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు అనుకుంటున్నావు తప్ప నువ్వు ఒకరిని అంటున్నావు అన్న సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఎవరిని ఏమీ అనుకోవద్దు తల్లి. నువ్వు నీ గురించే ఆలోచించు. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి అని ఆలోచించాలి తప్ప వారు సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావటం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి ఫలితాన్ని అనుభవిస్తారు అన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి. కష్టాలు ఎదురవుతున్నాయి అని చేసే పనిని వదిలిపెట్టి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలను దాటించటానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వైతే ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా నేను నీ వెన్నంటే ఉండి నీకు ఫలితం వచ్చేలా చేస్తాను అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఏ పనైనా చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, నేను చేసేది మంచా చెడా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నీ కూడా భగవంతుడిపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ సమయంలో ఆ భగవంతుడు తప్పక జరిపించే తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని పొంగిపోవద్దు. నాకు మంచి జరిగింది అని ఇతరులకు చెప్పుకోవద్దు. ఇతరులకు చెప్పుకోవటం వలన నీకు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ, సంతోష విషయం గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు. కోపతాపాలకు దూరంగా ఉండాలి. శ్రద్ధా సబూరీలను సమర్పించాలి. ఇదే నువ్వు ఇచ్చే నాకు అసలైన గురుదక్షిణ. ఏ విషయంలోనైనా సరే వితండ వాదన చేయవద్దు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకు ఉన్న అర్హతను బట్టి మనకు దక్కుతుంది. ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవరూ కూడా సృష్టించరు. మనమే లేనిపోని కోరికలతో దుర్బలం చేసుకుంటున్నాము. నీకు ఉన్న దానిలో ఆనందంగా గడుపు. అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది. బంధానికి తల వంచవలసి వస్తే ఉంచేసే, తప్పులేదు తల్లి. కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలివేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకుని బ్రతకటం కష్టం కదా. రక్త సంబంధం వారి గురించి ఆలోచిస్తే ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధము లేని వారి గురించి ఆలోచిస్తున్నాము అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారు ఎక్కడ దూరమైపోతారో అన్న బాధైనా ఉండాలి. ఏ బంధమైతే కావాలి అని అనుకుంటున్నావో తల్లి, ఆ బంధమైతే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు బిడ్డ. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది మన మంచి కోసమే అని నువ్వు అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నిందించిన వారి గురించి ఆలోచించటం వదిలేసేయ్. వారి కర్మ వారే అనుభవిస్తారు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించేటప్పుడు మనం ఎంత సక్రమంగా ఉన్నామో అని వారు ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తులు ఎప్పుడైతే కష్టపడుతున్నారో వారి కష్టాలను నేను తీసుకుని నేనే స్వయంగా అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే ఇస్తాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా అందులో ఒక అర్థం, పరమార్థం ఉంటుందండి. ఆయన ఏం చెప్పినా సరే మనం గుర్తించాలి, పాటించాలి. అలాగే తల్లి, నేను నీతో లేను అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా, ఎప్పుడూ నేను నీతోనే ఉంటున్నానమ్మా. నువ్వు చెప్పే బాధ, కష్టం, సుఖం, సంతోషం అన్నీ నేను వింటున్నానమ్మా.
అలా నేను వింటున్నప్పుడు నేను నీ బాధ చూడడం లేదని ఎలా అనుకుంటావు చెప్పు తల్లి. మరి అంతలా చూస్తే మరి నాకెందుకు బాబా ఈ బాధలు అని మనసులో అనుకుంటున్నావు కదమ్మా. ప్రతి మనిషికి కూడా పాప కర్మలు అనేవి తప్పవు. నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఈ జన్మలో నిన్ను వెంటాడుతుంది అని నువ్వు మర్చిపోకూడదు తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయటం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఎదుటివారికి ఏ విధమైన సహాయం చేసినా సరే అది ఈ జన్మలో చేసిన పుణ్యమే. ముందు ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలను అనుభవించటానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల వలనే ఈ జన్మలో నువ్వు ఇప్పటి వరకు ఇన్ని కష్టాలు పడ్డావు. కష్టాలనేవి ఎప్పుడూ శాశ్వతంగా ఉండిపోవు తల్లి. కష్ట సుఖాలు ఎలా సమానము. ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్న నీకు సంతోషం తప్పకుండా వస్తుంది అన్న సంగతి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు కూడా వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేవి చాలా అవసరం. ఈ రెండు అలవరుచుకుంటే మన జీవితం మంచి సుఖమయమవుతుంది తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.